కార్తీక పురాణము తొమ్మిదవ అధ్యాయము విష్ణు పార్షద యమదూతల వివాదము ఓ యమదూతలారా మేము విష్ణుదూతలము వైకుంఠం నుండి వచ్చితిమి మీ ప్రభవగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకుని రమ్మని మిమ్మలను పంపెను అని ప్రశ్నించిరి అందుకు జవాబుగా యమదూతలు విష్ణుదూతలారా మానవుడు చేయు పాపపుణ్యాదులను సూర్యుడు చంద్రుడు భూదేవి ఆకాశము ధనంజయాది వాయువులు రాత్రింబవళ్ళు సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడకు వచ్చి విన్నవించుచుందురు మా ప్రభువుల వారి కార్యకలాపములను చిత్రగుప్తునిచే చూపించి ఆ మనుజుని అవసాన కాలమున మమ్ము పంపి వారిని రప్పించెదరు పాపలు ఎటువంటి వారో వినుడు వేదోక్త సదాచారములు విడిచి వేదశాస్త్రములను నిందించువారును గోహత్య బ్రహ్మహత్యాది మహాపాపములు చేసినవారు పరస్త్రీలను కామించినవారును పరాన్న బుక్కులు తల్లిదండ్రులను గురువులను బంధువులను కులవృత్తిని తిట్టి హింసించేవారును జీవహింస చేయువారును దొంగ పద్ధులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించి వారును జారత్వం చౌరత్వంచే భ్రష్టులగువారును ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారును శిశుహత్య చేయువారును శరణిని కూడా వదలకుండా బాధించేవారును చేసిన మేలు మరిచిన కృతజ్ఞులను పెండ్లిన్లు శుభకార్యములు జరగనివ్వక అడ్డు తగిలేవారును పాపాత్ములు వారు మరణించగానే తన కడకు తీసుకువచ్చి నరకమందు పడద్రోసి దండింపుడని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ అది అటులుండగా ఈ అజామేలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వా వరసలు లేక సంచరించిన పాపాత్ముడు వీనిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకుని పోవదురు అని అడుగుగా విష్ణుదూతలు ఓ యమకింకరులారా మీరెంత అవివేకులు మీకు ధర్మసూక్ష్మములు తెలియవు ధర్మసూక్ష్మములు ఎట్టివో చెప్పెదము వినుడు సజ్జనులతో సహవాసము చేయవారును జప దాన ధర్మములు చేయువారును అన్నదానము కన్యాదానము గోదానము సాలగ్రామదానము చేయవారును అనాథప్రేత సంస్కారములు చేయువారును తులసీవనమును పెంచువారును తటాకములు తవ్వించువారును శివకేశవులను పూజించువారును సదా హరినామస్మరణ చేయువారును మరణకాలమందు నారాయణ అని శ్రీహరిని కాని శివ అని శివుని కానీ వారును తెలిసి కానీ తెలియక గాని మరే రూపమున కాని హరినామస్మరణ చెవిన పడినవారును పుణ్యాత్ములు కాబట్టి అజామీలుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరించుచూ చనిపోయెను కావున మేము వైకుంఠమునకు తీసుకుని పోవుదము అని పలికిరి అజామీలుడు విష్ణుదూతల యమదూతల సంభాషణను ఆలకించి ఆశ్చర్యముంది ఓ విష్ణుదూతలారా పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ కానీ వ్రతములు కానీ ధర్మములు కానీ చేసి ఎరగను వర్ణాశ్రమములు విడిచి కులభ్రష్టుడనై నీచు కుల కాంతలతో సంసారము చేసి తిని నా కుమారుని ఎందున్న ప్రేమచే నారాయణ అనినంత మాత్రము నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకుని పోవచున్నారు ఆహా నేనెంత అదృష్టవంతుడను నా పూర్వజన్మ సుకృతము నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలుకుచు సంతోషముగా విమానమునెక్కి వైకుంఠమునకేగెను కావున ఓ జనక చక్రవర్తి తెలిసిగాని తెలియకగాని నిప్పును ముట్టిన ఎటుల బొబ్బలెక్కి బాధ కలిగించును అటులనే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములు నశించి మోక్షము ఇది ముమ్మాటికినే నిజము ఇట్లు స్కాంద పురాణ అంతర్గత వశిష్ట ప్రోక్త కార్తీక మహాత్యము నందలి నవమాధ్యాయ పారాయణము సమాప్తము ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన చిట్టి కథలు పెట్టే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్